హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే మరో కొత్త చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఎప్పుడూ ఆదరిస్తుంటారని కోరుకుంటున్నాను. గట్టిగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. శశి శశి ఇంకా రెడీ అవ్వలేదా? టైం అవుతుంది తల్లి అంటూ తీరిగ్గా సోఫాలో కూర్చుని కాఫీ సిప్ చేస్తున్నాడు ప్రభాకర్. సుకుమారమైన ఆమె చంపలపై చిన్నగా నాట్యం చేస్తున్నాయి ఆమె ముంగురులు. ప్రభాకర్ పిలుపు చెవికి చేరటంతో బద్దికంగా వళ్ళు విరుచుకొని పైకి లేచి, పది నిమిషాలు మామయ్య నేను వెంటనే రెడీ అయ్యి వచ్చేస్తానంటూ బద్దికంగా పైకి లేచి, ఇప్పుడు గుడికి వెళ్ళాలంటే మనం స్నానం చేయాలా ఏంటో, ఆదివారం కూడా మామయ్య గుడికి అంటున్నాడు అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది శశి. నమస్తే ప్రభాకర్ గారు. నమస్తే భార్గవ్, ఏంటి ఇలా వచ్చావు పొద్దు పొద్దున్నే, ఏంటి విశేషం? ఏముంది ప్రభాకర్, నీ ముద్దుల మేనకోడలికి సంబంధం తీసుకొచ్చాను. అబ్బాయి వాళ్ళు చాలా మంచివాళ్ళు, మంచి కుటుంబం. నువ్వు నీ మేనకోడలికి పెళ్లి చేయాలని చూస్తున్నావు కదా, అందుకే ఈ సంబంధం తీసుకొచ్చాను. చాలా మంచి విషయం చెప్పా భార్గవ్, నీకు తెలుసు కదా శశి కాస్త గడుసమ్మాయి, అల్లరి పిల్ల, చదువు కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కానీ పల్లెటూరు చుట్టుపక్కల వాళ్ళు ఎలా మాట్లాడతారో నీకు తెలుసు, అందుకే దానికి పెళ్లి చేయాలని చూస్తున్నా. పైగా తల్లి లేని ఆడపిల్ల, చిన్నప్పటి నుంచి దానికి అన్నీ నేనే. కానీ పెళ్ళంటే అది ఎలా రియాక్ట్ అవుతుందో అదే భయం వేస్తుంది. నువ్వు టెన్షన్ పడకు ప్రభాకర్, తనతో ఒకసారి మాట్లాడు, ఎలా అయినా పెళ్ళి ఒప్పుకుంటుంది. నీ మాట ఎప్పుడూ చెవతాటదు. నీ మేనకోడల అందం అభినయం అన్నీ కలిపితే శశి. అవును, వచ్చేవాడు తన అల్లరి భరిస్తే చాలు అంటూ చిన్నగా నవ్వి శశితో మాట్లాడి, నీకు ఫోన్ చేస్తాను, సరే ప్రభాకర్ ఉంటాను అంటూ భార్గవ్ అక్కడి నుంచి వెళ్ళగానే, మామయ్య ఎలా ఉంది ఈ చీర నాకు అంటూ గర్వంగా మెట్లు దిగుతూ వస్తుంది శశి. శశి అందగత్తె, మంచి అమ్మాయి, కొంచెం తింగరతనం, అమాయకత్వం, ధైర్యం, అన్నిటికీ మించి ఆమె నవ్వు ఎంతో అందంగా ఉంటుంది. చీరలో ఉన్న మేనకోడల్ని చూడగానే ఎంతో మురిసిపోయాడు ప్రభాకర్. ఏంటి మామయ్య నేను ఎలా ఉన్నానో చెప్పమంటే నీలో నువ్వే మురిసిపోతున్నావంటే చీర బాలేదా లేదంటే డ్రెస్ వేసుకోనా? చీరకే అందం వచ్చింది తల్లి, పద గుడికెళ్దాం, అలా అనకపోతే శశి ఉడుక్కుమంటుందని. ఏంటి మామయ్య నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మరి లేకపోతే ఏంటి, చీర అందంగా కట్టుకున్నావు, మరి జడ వేసుకోకుండా అలా వదిలేసావు, దయ్యంలా ఉన్నావు. నాకు రాదు మామయ్య. సరే నేను వేస్తా ఉండు అంటూ దువ్వెన తెచ్చి శశికి జడ వేసి, ఇప్పుడు చూడు నువ్వు ఎంత అందంగా ఉన్నావో, ఏదో తక్కువైంది తల్లి అంటూ శశి ఫేస్ని చూసి, హా ఇప్పుడే వస్తాను అంటూ శశి కోసం తెచ్చిన పూలు తీసుకొచ్చి జడలో పెట్టి, ఇప్పుడు నిజంగా చాలా అందంగా ఉన్నావు బంగారు తల్లి అంటూ మొటికలు విరిచి శశి నుదుటిన ముద్దు పెట్టి వెళ్దాం పద మామయ్య వెళ్దాం అంటూ ఇద్దరు బయటకు వచ్చారు. ప్రభాకర్ వయసులో ఉండగా తన కుటుంబం అంతా యాక్సిడెంట్లో చనిపోయింది. మిగిలింది తనకి శశినే. కూతురు కంటే ఎక్కువగా ప్రాణంగా చూసుకుంటాడు తనని. యాక్సిడెంట్లోనే ప్రభాకర్ పిల్లలు భార్య చనిపోయారు. ఇంకా తన లోకం శశినే. శశి కూడా తండ్రి తల్లి అన్నీ ప్రభాకర్. ఏంటి మామయ్య ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఈ శశికి ఎలా పెళ్లి చేయాలనా? చిన్నగా నవ్వి, అవును తల్లి, మామయ్య నీకు విషయం చెప్పనా? ఈ శశిని పెళ్లి చేసుకోవాలంటే వాడికి బీభత్సంగా రాసుండాలి. అంతేకాదు నా అల్లరంతా భరించాలి, నా సంతోషం ఇంకా నా కోపం. ఒక్క మాటలో చెప్పాలంటే భూదేవికున్నంత ఓర్పు వాడికి ఉండాలి మామయ్య. గట్టిగా చెప్పాలంటే వాడు మచ్చ వేసుకుని పుట్టుండాలి. నీ మేనకోడలంటే ఆషామాషా అయితే కాదుగా, ఏమంటావంటూ కనుబొమ్మలు ఎగరవేసింది. నా మేనకోడల్ని పెళ్లి చేసుకోవాలంటే వాడికి చాలా అదృష్టం ఉండాలి అంటూ శశి తలనిమిరి, రా తల్లి బండి ఎక్కు, పద మామయ్య అంటూ బైక్ మీద కూర్చుంది. ఇద్దరు కలిసి గుడికెళ్లారు. గుడి దగ్గర కోనేటి దగ్గర కూర్చొని ఏదో ఆలోచిస్తుంది శశి. నేను ఎలా మామయ్యతో చెప్పాలి? నాకు డాక్టర్ అవ్వాలని ఆశ, కానీ చుట్టుపక్కల వాళ్ళ మాటలు విని మామయ్య పెళ్లి మీద శ్రద్ధ పెట్టారు. అలా అని మామయ్య మాట నేను జవదాటలేను, నా మాటను మనసులోనే ఉంచుకోలేను. నాకంటూ ఆశలేమున్నాయి? డాక్టర్ అయ్యి అందరికీ సేవ చేయాలి. చదివించే ఓపిక మామయ్యకు ఉంది, కానీ ఆయన ఏమంటారో, ఆయన మామయ్య గురించి తెలిసి కూడా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా? నా మాటని ఎప్పుడు కాదండు. ఏంట్రా నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు, ఈ ప్రసాదం తిను అంటూ శశి నోట్లో ప్రసాదం పెట్టి, ఏమైంది తల్లి? మామయ్య నాకు అన్నీ నువ్వే, చెప్పాలంటే నాకంటే ఎక్కువగా నీ మీదే నాకు నమ్మకం. నా మాటను కాదనమని అడుగుతున్నాను. నేను మెడిసిన్ చదువుతాను మామయ్య, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి సమాజంలో. ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం చేయాలి మామయ్య? వెంటనే పెళ్లి, పిల్లలు, భర్త, కుటుంబం ఇవన్నీ ప్రతి ఆడపిల్ల జీవితంలో ఉంటాయి. కానీ పెళ్లికి ముందు, చదువైన తర్వాత ఈ మధ్యలో ఉండే టైంలో ప్రతి అమ్మాయి తన జీవితం కోసం ఆలోచిస్తుంది మామయ్య, ఏదోటి సాధించాలి అని, అందరినీ బాగా చూసుకోవాలని. ఇప్పుడు నేను అదే ఆలోచిస్తున్నాను. శశి భుజంపై చేయి వేసి, నీలో నాకు నచ్చేది ఇదే తల్లి, మనసులో మాటను భయం లేకుండా చెప్తావు. చిట్టి తల్లి, నీ కోరిక నేనెందుకు కాదంటారా? నువ్వు చెప్పింది ముమ్మాటికి నిజమే. ప్రతి ఆడపిల్ల ఏదో సాధించాలని తన జీవితం కోసం ఎన్నో కలలు కంటుంది. కానీ అవి మధ్యలోనే ఆగిపోతాయి. ఎందుకంటే పరిస్థితులు అలా మనల్ని చుట్టుముడతాయి. తండ్రి మాటను విని ఎదిరించలేక కొందరు, కుటుంబ గౌరవం కోసం పెద్దల్ని ఎదిరించలేక పెళ్లి చేసుకోవటం, ఇలా ఎన్నో కారణాలతో చాలామంది తప్పని పరిస్థితుల్లో తల వంచుకుని పెళ్లి చేసుకుంటున్నారు. అవును మామయ్య, కానీ నాన్నని అయినా అమ్మవి అయినా అన్నీ నాకు నువ్వే. నిన్ను మామయ్య అని పిలవటమే ఇష్టం. ఎందుకో చెప్పనా మామయ్య?
ఎందుకన్నట్టు చూశాడు ప్రభాకర్. ఏ అమ్మాయినా మేనమామ దగ్గర ఫ్రెండ్లీగా ఉంటుంది. అంతేకాదు, కష్టం వస్తే తనకి మొదట గుర్తొచ్చేది మేనమామ. నాన్న దగ్గర చెప్పడానికి భయపడుతుందేమో కానీ మేనమామ దగ్గర చెప్పడానికి భయపడదు. ఎందుకంటే నాకు మా మామయ్య ఉన్నాడు అనే ధైర్యం. నాన్న దగ్గర ఏ అమ్మాయి అయినా పసిపాపలానే ఉంటుంది మామయ్య, అంతే పసిపాపలా అల్లరిగా మేనమామ దగ్గర ఉంటుంది అంటూ కంటి నిండా నీళ్లతో ప్రభాకర్ భుజంపై తలవాల్చింది శశి. తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఇప్పుడు అనిపించడం లేదా నీకు తోడుగా ఈ మామయ్య ఉన్నాడు అని? నువ్వు నాకు అందరికంటే ఎక్కువ మామయ్య. అమ్మ నాన్న దూరమైన క్షణంలో నాకు ఇప్పటికీ గుర్తు, నువ్వు నన్ను గుండెలపై పడుకోబెట్టి జోకొడుతూ ఒక పాట పాడేవాడివి. నేను అమ్మ నాన్నల కోసం ఏడుస్తుంటే నువ్వు నన్ను ఎంతలా చూసుకునేవాడివి. నీ ప్రేమలో నేను అందరినీ మర్చిపోయాను మామయ్య. నన్ను ఇంతలా కన్నబంధం కంటే ప్రేమ బంధంతో అనురాగంతో నన్ను ఒక పసిపాపలా చూసుకున్నావు. దేవుడు కనుక నాకు వరమిస్తే ఇదే అడుగుతాను, నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే నాకు నువ్వే మామయ్యగా పుట్టాలని. శశి తల్లి మరి పిచ్చి పిల్ల, ఇలా ఏడుస్తారా ఎవరైనా? మా శశి ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అంటూ ప్రేమగా శశి వైపు చూసి, నాకన్నీ నీవే తల్లి, మా అమ్మవి కూడా నువ్వే అనుకుని నువ్వు పెద్ద డాక్టర్ అవ్వాలి అంటే ముందు నువ్వు యాక్టివ్గా ఉండాలి. నువ్వే పేషెంట్లో ఏడిస్తే ఎలామా? అప్పుడు వచ్చే పేషెంట్ కూడా వెనక్కిపోతారు, నీతో ట్రీట్మెంట్ చేయించుకోవడం కష్టము అని మా మామయ్య కూడా నన్ను నవ్వించేశాడు. Thanks మామయ్య, నేను డాక్టర్ అవ్వగానే అప్పుడు నాకు పెళ్లి చేద్దు గాని వచ్చేవాడు నీ అంత కాకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు. ఫిఫ్టీ పర్సెంట్గా చూస్తే వాడి తాట తీసేను. నిన్ను మహారాణిలా చూసుకోవాలి. నువ్వు మనసులో మాటని బయటికి చెప్పకముందే నీ కోరికలు తీర్చాలి. నువ్వు నోరు తెరిచి అడగకముందే అన్నీ నీ కాళ్ళ దగ్గర పెట్టాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు చిటిక వేయకముందే నీ ముందు ప్రపంచంలో ఉన్న అన్ని సంతోషాల్ని నీ కాళ్ళ దగ్గర ఉంచాలి. లేదనుకో, ఆ ఏం చేస్తావు మామయ్య? నీ ఎదురుగానే వాడిని నాలుగు తన్ని ఉతికి ఆరేస్తాను. అయినా మీ మామయ్య సెలక్షన్ ఎప్పుడు సూపర్గానే ఉంటుంది కాబట్టి వచ్చేవాడు రాజకుమారుడు వస్తాడు. నా చేత కొట్టించుకునే ఛాన్స్ అయితే తీసుకోడు. నాకా నమ్మకం ఉంది తల్లి. అరే వా మామయ్య, ఏం చెప్పావు? వాడు బాగా చూసుకోలేదనుకో, అప్పుడు చెప్తాను వాడి పని. ఏం చెప్తావు? మాటల్లో కాదు మామయ్య, అన్నీ చేతల్లోనే అంటూ గాల్లో పిడిగుద్దులు గుద్దింది. పిచ్చి పిల్ల, నీకు నిజంగానే రాజకుమారుడు వస్తాడు. రెక్కల గుర్రం మీద కాదు కానీ బెంచ్ కారులో నిన్ను తిప్పుతాడు. తిప్పకపోతే వాడిని నేను తిప్పేను జుట్టు పట్టుకుని అంటూ గలగలా నవ్వేసింది శశి.
నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి తల్లి, ఇలానే నవ్వుతూ ఉండాలి. నేను ఇప్పుడే వస్తాను ఫోన్ మాట్లాడి. సరే మామయ్య. పక్కకొచ్చిన ప్రభాకర్ ఫోన్ తీసుకొని భార్గవ్కి కాల్ చేశాడు. చెప్పు ప్రభా, ఏమంది నీ మేనకోడలు? అప్పుడే దానికి పెళ్లి చేయనురా, సంబంధం వద్దని చెప్పు. అదేంట్రా, శశికి పెళ్లి చేయాలని మొన్నటి నుంచి కాపా కాకపడుతున్నావు కదా. ఆ అన్నాను కానీ ఇప్పుడు వద్దురా, నా కూతురికి ఇంకా నేను సంతోషం ఇవ్వాలి. చుట్టుపక్కల మాటలు విని అప్పుడే పెళ్లి చేసి దాన్ని గొంతు కోయలేను. అది అనుకున్న సాధించాలి, అప్పుడే దాని పెళ్లి సంగతి ఆలోచిస్తా అంటూ కాల్ కట్ చేశాడు ప్రభాకర్. కోనేటి దగ్గర కూర్చున్న శశి, దేవుడా, ఇప్పటి వరకు సంతోషంగా ఉన్నామని అనుకున్నవన్నీ జరిగాయి, ఇకపై అలానే జరిగేట్టు చెయ్యి స్వామి. నా చదువుకి ఎటువంటి ఆటంకం లేకుండా చెయ్యి. మా మామయ్య ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండాలి. తనే నా వరల్డ్లోనే బెస్ట్ నాన్న. అనుకున్నవన్నీ జరిగితే చాలు అనుకుంటూ తన భవిష్యత్తు కోసం కలలు కంటుంది శశి. శశి పద ఇంటికి వెళ్దాం. ఏంటి మామయ్య, భార్గవ అంకుల్కి ఫోన్ చేసి సంబంధం వద్దని చెప్పావా? ఆ అంటూ కాసేపు ఆగింటే, నువ్వు పొద్దున నా మాటలు విన్నావా? ఆ మామయ్య, ఎప్పుడు లేనిది నువ్వు పెళ్ళనేసరికి నాకు భయం వేసింది, అందుకే భయపడ్డా. అయినా భార్గవ అంకుల్కి పనేం లేదా మామయ్య? లేదంటే ఆయనకి చేసే రెండో పెళ్ళి. అప్పుడు వాడు రెండో పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఆవిడ రెండో ప్రపంచ యుద్ధం వాడికి సినిమా చూపించినట్టు చూపిస్తుంది. ఆ అదైతే నిజమే మామయ్య. శశి, ఒకవేళ నేను చదివించను అంటే ఏం చేసేదానివి? శశి నవ్వి, నీ సెలెక్షన్ ఎప్పుడూ సూపర్గానే ఉంటుంది మామయ్య. నీ మాటను నేను జవదాటను కదా, బంగారు తల్లివి నువ్వు, పద ఇంటికి వెళ్దామంటాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఒక అమ్మాయి జీవితంలో అనుకోని సంఘటన జరిగితే ఆ అమ్మాయి ఎలా ముందడుగు వేసిందో ఇదే స్టోరీ.